స్వామివారికి ప్రవరులు కార్యక్రమం అంటే స్వామివారి గోత్రనామాలు, స్వామివారి ముత్తాత గారి పేరు, స్వామివారి తాతగారి పేరు, స్వామివారి నాన్నగారి పేరు చక్కగా శ్రద్ధగా మా ఆచార్యవర్యులందరూ కూడా చెప్తారు. మనకు కూడా గోత్రనామాలు ఉంటాయి కదా, ఉంటాయా ఉండవా? ఉంటాయా? మా స్వాములు అడుగుతున్నారు, ఇంతమంది స్త్రీలు వచ్చి మీ అబ్బాయికి మా అమ్మాయిని ఎలా ఇస్తాం? సగం స్వామివారు ఒక మనిషిగా లేడు, ఒక మృగంగా లేరు, సగభాగం మానవ శరీరం, సగభాగం మృగంగా శిరస్సు దగ్గర నుంచి కూడా ఉన్నారు. మా అమ్మాయిని ఎలా ఇస్తామయ్యా అని ఆడవాళ్ళందరూ అడుగుతున్నారు. మా అబ్బాయిని ఇవ్వడానికి మీకు సమ్మతం లేదా? ఉందా లేదా? ఉందా? మా స్వామివారు ఎక్కడ మీరు స్మరిస్తే అక్కడికి వచ్చి వెంటనే మీ వరాన్ని ఇస్తూ ఉంటాడు.
సార్, ఇదిగో మీరు మీరు కొంచెం అటు ఇటు కదులుతుండండి, మా వ్యూ అటు వచ్చేస్తుంది కాన్స్టెంట్. ఆ మధ్య ఉన్న వాళ్ళకి ఏం కనిపించట్లేదు.
అవతారాన్ని ఎందుకు ధరించాడు? ఎందుకు ధరించాడు? హిరణ్య